Hi friends, welcome back to our channel. అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు నేను ఒక పద్యం చెప్పబోతున్నాను, అది మీరు కూడా ఫాలో అవ్వండి. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలో నా చెదలు పుట్టదా గిట్టదా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క అర్థం ఏమంటే, తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టినా ఒకటే పుట్టకున్నా ఒకటే అన్నట్టు. మరియు పుట్టలోన చెదురు పుడుతుంది చస్తుంది. తల్లిదండ్రుల్ని పట్టించుకొని కొడుకు ఉన్నా ఒకటే చచ్చినా ఒకటే అని ఈ పద్యం చెబుతుంది. వేమన్న గారు తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టినా ఒకటే చచ్చినా ఒకటే అని ఈ పద్యంలో రాశాడు. మరియు పుట్టలో చదురు పుడుతుంది చస్తుంది, దానివల్ల ఏమి ఉపయోగం లేదు. వేమన్న గారు ఈ పద్యంలో ఇది రాశారు. తల్లిదండ్రులను పట్టించుకొని కొడుకు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని రాశాడు. తల్లిదండ్రుల పైన కాస్తైనా ప్రేమ చూపించండి, ఎందుకంటే వాళ్ళని దూరం చేసుకుంటే ఇంకెవరు మనకి దగ్గర కారు, వాళ్ళే దూరం అవుతారు. కానీ అందరూ దొరుకుతారు కానీ తల్లిదండ్రులు దొరకరు. అందుకే నేను ఈ వీడియోలో ఇది చెప్పాను. తల్లిదండ్రుల్ని గౌరవిస్తే ఆ దేవుణ్ణి గౌరవిస్తున్నట్లే. తల్లిదండ్రులు ఆ దేవునితో సమానం. తల్లిదండ్రులే మన మనకి మొదట దేవుళ్ళు. Bye, thank you. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఆట మన ముచ్చట Laddu Pandu kids funny. Bye bye.